రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త మనందరికైతే రైతుబంధు డబ్బులైతే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అయితే జమ అవడం అయితే జరిగిందనమాట. అలానే రైతులకి మళ్ళీ ఒక శుభవార్త అయితే ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. రెండు లక్షల రుణమాఫీకి అయితే మనకైతే ప్రభుత్వం అయితే రెడీగా ఉంది. ప్రతి ఒక్క రైతుకైతే ఎవరైతే రెండు లక్షల రుణమాఫీ అయితే ఉందో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఒక్క రైతుకైతే రెండు లక్షలు అయితే రుణమాఫీ అయితే చేస్తున్నారనమాట. ఆ రుణమాఫీ అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు, మీ డబ్బులు ఎప్పుడు రుణమాఫీ అవుతున్నాయి, అలానే ఇంకా రైతుబంధు రాని వాళ్ళకి రైతుబంధు అనేది ఎప్పుడు వస్తుంది, వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే అందరూ ఏం చేస్తారంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మీ ఊరు యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట రైతుబంధు ఎందుకు రాలేదు, ఎప్పుడు వస్తుంది, అలానే రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తున్నారు, మనందరి రుణమాఫీ ఎప్పుడు అవుతుంది, వీటన్నిటి గురించి మనకైతే స్పష్టంగా అయితే ఒక మంచి అప్డేట్ అయితే తెలుస్తుంది అనమాట. ముందుగా మనం ఈ వీడియోలోకి పోదాం అనమాట. ఒకసారి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రీసెంట్గా వచ్చేసి నిన్న మనకైతే దాదాపుగా వచ్చేసి తొంభై తొమ్మిది శాతం వరకు రైతుల ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగిందనమాట. ఆల్మోస్ట్ అందరికైతే వచ్చేసాయన్నమాట. రెండు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మీ పేరు మీద అందరికైతే డబ్బులు అయితే నిన్నటితోటే పడ్డాయి. నాకు చాలామంది రైతులు కూడా మనకి మెసేజ్లు అయితే పెట్టారనమాట, కామెంట్లో పెట్టారు. అలానే అంతెందుకు నాకు కూడా నిన్నటితోటి అయితే మెసేజ్ అయితే వచ్చిందనమాట. రైతుబంధు డబ్బులు నిన్నటితోటి నాకు కూడా అయితే వచ్చాయి. రెండు ఎకరాలు ఉన్న నాకు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా రెండు ఎకరాలుండి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీది ఏ జిల్లా, మీకు ఇంకా రాలేదా, ఎన్ని ఎకరాలు ఉంది మీ పేరు మీద అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. మరి ఐదు ఎకరాల వాళ్ళకి ఎప్పుడు వస్తుందంటే ఈ రోజు నుంచి మూడు ఎకరాల నుంచి వారికైతే మూడో విడత స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ రోజు నుంచి మూడు ఎకరాల వాళ్ళ పై వారికి డబ్బులు అయితే వస్తున్నాయి. ఇక మనం రుణమాఫీ గురించి చూసుకుంటే రెండు లక్షల రుణమాఫీపై సంబంధించి మనకైతే ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ అలానే రైతు భరోసా గురించి కూడా మనకి ప్రభుత్వం త్వరలోనే ఒక పెద్ద శుభవార్త అయితే ఇస్తుందన్నమాట. ఎంత త్వరగా అంటే అంత త్వరగా మనకి రుణమాఫీ గురించి మంచి అప్డేట్ అయితే త్వరలోనే ప్రభుత్వం అయితే ఇస్తుంది. వెయిట్ చేద్దాం. రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడైతే అవుతుందో వెంటనే నేను వీడియో చేసి కూడా మీ అందరికైతే అందిస్తానన్నమాట.